శ్రీ లలితా సహస్రనామాలలో భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. భండాసురుణ్ణి ససైన్యంగా సంహరించే పరాక్రమంతో దేవి సంతోషిస్తోంది. భండుడంటే జీవుడు, వాని సైన్యాలంటే ద్వైత వ్యాపారాలు. ద్వైత భావాలను పోగొట్టడానికి ప్రయత్నించే అద్వైత శక్తుల వలన దేవి సంతోషిస్తుందని భావం. ద్వైతభావం పోయి అద్వైత భావం కలిగినప్పుడు ఆత్మానందం అనుభవంలోకి వస్తుంది. ఆత్మజ్ఞానం లేనప్పుడు జీవుడు సంసార బంధంలో చిక్కుబడి ఉంటాడు. వ్యామోహితుడైన జీవుడు సంసారబద్ధుడవుతున్నాడు. జీవుని అజ్ఞానాన్ని సంహరించాలంటే జ్ఞానశక్తుల పరాక్రమం విజృంభించాలి. ఆత్మశక్తి పరాక్రమం చేత దేవి సంతోషిస్తుందని ఈ నామంలోని భావం. ఆశ్రయించిన వారి అజ్ఞానం పోగొట్టి జ్ఞానదీప్తిని ప్రసాదించి దేవి సంతోషిస్తుంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఆమె కర్తవ్యం. మంచి కోసం మానవుడు ప్రయత్నిస్తే దైవం రెండింతలుగా సహకరిస్తుంది. అలాంటి ప్రయత్నం జీవునిలో కలిగినప్పుడు దేవి సంతోషంతో అనుగ్రహించి జీవుని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. దైవ సంకల్పం చేత విషం అమృతంగాను, అమృతం విషంగాను మారుతుంది. అజ్ఞానాన్ని జయించి అంతర్ముఖత్వం కోసం ప్రయత్నిస్తే దేవి అనుగ్రహిస్తుందని భావం. నేను వేరు, జీవుడు వేరు అనే ద్వైత భావాలే భండాసురుని సైన్యాలు. భేదభావాలను నశి నాశనం చేయడమే శక్తి విజృంభణకు ఫలితం. అజ్ఞానజనితమైన భేదభావం మానవుల అశాంతికి కారణం. జ్ఞానమార్గంలో సాగే సమదృష్టి విశ్వశాంతికి మూలం. అలాంటి జ్ఞానదృష్టిని ప్రసాదించి బిడ్డల అభ్యుదయాన్ని చూసి ఆనందిస్తుంది శ్రీమాత. ఈ నామం కూడా పదహారు అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా మనం బ్రేక్ ఇవ్వకుండా నామం మొత్తం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.